డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మేమంతా సిద్ధం జగన్ బస్సు యాత్ర సాగుతుంది. రావులపాలెంలో రాత్రి బస చేసిన జగన్ గురువారం ఉదయం ఈతకోట నుంచి బస్సు యాత్ర ప్రారంభించారు. భారీ జనసందోహంతో ఈ యాత్ర జాతీయ రహదారి మీదుగా కొనసాగిస్తున్నారు. రావులపాలెంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు జనసేన పార్టీ నాయకుడు బొంతు రాజేశ్వరరావు సీఎం జగన్ సమక్షంలో తిరిగి వైసీపీలో చేరారు. నిన్న రాత్రి హడావిడిగా జనసేనకు రాజీనామా చేసిన బొంతు గురువారం ఉదయం తేతలిలో బస్ యాత్రలో బస చేసిన సీఎం జగన్ను కలుసుకుని వైసీపీలో చేరిపోయారు. వైసీపీ కండువాను బొంతు మెడలో వేసి జగన్ పార్టీలోకి ఆహ్వానించారు. 2014, 2019 ఎన్నికల్లో వైసీపీ తరపున పోటీ చేసిన బొంతు రెండుసార్లు ఓటమి పాలయ్యారు. ప్రజల సమస్యలు వింటూ భారీగా పార్టీ నాయకులు, కార్యకర్తలు వెంట రాగా పటిష్ట బందోబస్తు నడుమ ప్రజలకు అభివాదం చేస్తూ బస్సు యాత్ర నిర్వహిస్తున్నారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు డేగ కళ్లతో బస్సు యాత్రను పర్యవేక్షణ చేస్తున్నారు.